మన మంథని పీపుల్ గ్రూప్ జిజ్ఞాసలో భాగంగా మన యొక్క సమాధానాలు చెప్పడానికి బ్రహ్మశ్రీ అవధానుల రాధాకృష్ణయ్య గారు తమ యొక్క వివరాలతో చాలా అందరినీ ఆసక్తిగా మనల్ని కట్టిపడేస్తున్నారు. సో ఈరోజు మంథనికి రావడం జరిగింది, ఆయనను కలవటం జరిగింది. ఆయన గురించి, ఆయన మన మంథని పీపుల్ గురించి రెండు నిమిషాలు చెప్తారు. Thank you.
మన మంథని యొక్క వాళ్ళ యొక్క విషయం చెప్పాలి అంటే, మన మనుషుల్లో ఉన్నటువంటి యొక్క జనాలందరూ కూడా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు అనేటువంటి యొక్క విధానంతో హాయిగా ఉంటారు. తర్వాత గొడవలు వస్తాయి. గొడవలు వచ్చినా మళ్ళా సర్దుకొని మళ్ళీ ఏంటి అంటే మళ్ళీ అన్న అంటే తమ్మి అని ఆ పద్ధతిగా ఉంటారు. తర్వాత ఒకరికొకరు సహాయం చేసేటువంటి యొక్క విధానం మన మనుషుల్లో అందరికీ ఉన్నది. ఎవరికైనా అవసరం పడేవంటే తప్పనిసరిగా వచ్చి వాళ్ళు సహాయం చేస్తారు. ఇది పూర్వకాలం నుంచి వస్తున్నది ఈ సహాయం చేస్తాం అనేటువంటిది. సరే, కాలాలు మారినాయి. తర్వాత అందరూ కూడా మైగ్రేటెడ్ అయినారు మన మనుషుల నుంచి. చాలామంది ఉన్న వాళ్ళ లోపల కూడా చాలా మంచిగా జరుగుతున్నది. తర్వాత మంచి యొక్క విషయం చెప్పాలంటే ఇక్కడ ఆధ్యాత్మికంగా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ప్రతి వాడకట్టు కూడా భాగవత సప్తాహాలని, పురాణాలని, తర్వాత కార్యక్రమాలని అన్నీ జరుగుతాయి. అన్నింటిలో ఎప్పటికీ ప్రతి వాళ్ళు కూడా వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి కలుసుకుంటూనే ఉంటారు, ఆత్మీయతగా మాట్లాడుకుంటూనే ఉంటారు ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఒకే కుటుంబంలాగా అనిపిస్తుంటుంది మనకు. చాలా సంతోషంగా ఉంటారు అందరూ కూడా.
మిత్రులారా, విన్నారు కదా, దేశ విదేశాల్లో మీరు అమెరికాలో ఉంటారా, ఆస్ట్రేలియాలో ఉంటారా, అది తర్వాత విషయం. కానీ చివరకు గౌతమేశ్వరుని దగ్గరికే రావాలి. ఈ భావన అందరికీ ఉండాలి. అందా మళ్ళా return back to pavilion after sixty అన్నట్టుగా సభ్యులందరూ, మన మంథని వాళ్ళందరూ, మంథని అభిమానించిన వాళ్ళందరూ కూడా తప్పకుండా వస్తారని కోరుకుంటూ నమస్తే మంథని.